A P P S C group two exam result ఇచ్చారండి. నాలుగు లక్షలకి తొంభై రెండు వేల మందిని తీశారు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి. అది జూలై ముప్పై ఇరవై తారీఖుల్లో జరుగుతుందని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇక్కడ ఇప్పుడు తొమ్మిది వందల పోస్టులే ఇచ్చారు, తొమ్మిది వందల ఐదు పోస్టులు చాలా తక్కువ అండి అవి. ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుతం ముప్పై నాలుగు స్టేట్లో ఒక ముప్పై థర్టీ ప్లస్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. వీటన్నిటిని సెక్రటరియట్ సర్వీస్ అని, రెవెన్యూ అని, ఇలా డీటీలు అని, ఇలా అన్ని డిపార్ట్మెంట్లు తీస్తే కనీసం మూడు వేల వేకెన్సీస్ ఉన్నాయండి. నేనేం డిమాండ్ చేస్తున్నానంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా ఈ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి, పురంధరేశ్వరిని ఏం డిమాండ్ చేస్తున్నానంటే ఇంకా ఇంకా మూడు వేల పోస్టులు వేకెన్సీస్ ఎప్పుడు ఇస్తారు? ఎలక్షన్ అవ్వగానే మీరు మూడు వేల పోస్టుల్ని కొత్త నోటిఫికేషన్ ఇచ్చి జరిపించండి. కరెక్ట్గా చెప్పండి రిజల్ట్ ఎప్పుడు, ఇది ఎప్పుడు అని చెప్పాలి. నేను ఇప్పుడు rajahmundry ఎంపీ అభ్యర్థిగా ఉన్నాను, ఐఏఎస్ ఫ్యాకల్టీ, నాకు విద్యార్థుల యొక్క కష్ట నష్టాలు తెలుసు, ఒక గ్రూప్ టూ పోస్ట్ విలువ నాకు తెలుసు. ఎందుకంటే ప్రతి గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు వాళ్ళు రావాలనుకున్న పోస్టు ఐఏఎస్ల తర్వాత, ఈ పంచాయతీ ఇవన్నీ తర్వాత, ఈ గ్రూప్ టూకున్న ప్రాముఖ్యత దృష్ట్యా ఈ గ్రూప్ టూ పోస్ట్కి కాంపిటీషన్ ఎక్కువ. ఎందుకంటే లక్షలాది మంది ఇప్పటికే కోచింగ్లు తీసుకుని రెడీగా ఉన్నారు, ఎందరో ఉన్నారు. అదేవిధంగా వాలంటరీ వ్యవస్థలో ఉన్న వాళ్ళు సగం పైన గ్రూప్ టూకి మనం రాద్దామనే ఒక ఫీలింగ్తో ఉంటారు. పంచాయతీ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది రాస్తారు. సో నేను అనేది ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మూడు వేల ప్లస్ వేకెన్సీస్ని ఈ రెండు కూటములు, ఏది వైసీపీ గవర్నమెంట్ ప్రస్తుతం రూలింగ్లో ఉన్నది, అదేవిధంగా ఈ మూడు బీజేపీ, జేఎస్పీ, టీడీపీ, టీడీపీ అధినేతను గారు మరీ మరీ డిమాండ్ చేస్తున్నాను నేను. ఈ విషయం మీద మీరు స్పష్టత ఇవ్వండి స్టూడెంట్లకి. మూడు వేల నోటిఫికేషన్, మూడు వేల పోస్టులతో గ్రూప్ టూ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు అనేది పూర్తి స్పష్టతతో మీరు ఎలక్షన్ క్యాంపెయినింగ్లోనే మీరు స్టూడెంట్కి స్పష్టత ఇవ్వండి, దాన్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు తెలంగాణలో Revanth Reddy government group two స్టూడెంట్లని ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ప్రిపేర్ అయ్యి విద్యార్థుల్ని సంతృప్తి పరిస్తే వాళ్ళకు వచ్చిన రిజల్ట్ కూడా మీరు చూసుకోండి. సో ఇది మీకు బెనిఫిట్టే, చాలా బాగుంటుంది కాబట్టి ఇస్తారని ఆశిస్తున్నాను.